నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సింహప్రసాద్ గారు రచించిన ఊర్మిళ నిద్ర అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ప్రియదత్త వారపత్రికలో తొమ్మిది ఐదు రెండు వేల ఒకటిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఊర్మిళాదేవి నిద్ర పాటని మా అమ్మమ్మ చాలా చక్కగా శ్రావ్యంగా పాడేది. పేరంటానికి వెళ్ళిన ప్రతి చోట అమ్మలక్కలు అడగటం ఆలస్యం, వెంటనే పాడేసేది. మా అమ్మ కూడా పాడేది, కానీ తనకి పాట అంతా రాదు. నాలుగైదు చరణాలు పాడేదంతే. నాకు అసలు పాడటమే రాదు, కానీ పాటని ఎంతో శ్రద్ధగా ఇష్టంగా వినేదాన్ని. శార్వరి గారితో నా పెళ్లి చాలా చిత్రంగా జరిగిందనే చెప్పాలి. మాది పెద్ద పల్లెటూరు. మండల ఆఫీసు పెట్టడంతో ఇప్పుడిప్పుడే చిన్న టౌన్గా ఎదుగుతోంది. ఒక పెళ్లిలో శార్వరి గారు నన్ను చూశారట. పట్టులంగా కట్టుకుని ఓణీ ధరించి కాళ్లకు వెండి పట్టాలతో చెవులకు జోకాలతో ఎంతో చలాకీగా తిరుగుతూ కనిపించానట. నా గురించి వాకబు చేయగా బీరకాయ పీచు బంధుత్వం ఉందని తెలిసిందిట. వెంటనే ఒక బంధువు ద్వారా కబురు పంపారు. యుక్త, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, నిన్ను వెతుక్కుంటూ ఫస్ట్ క్లాస్ అయిన సంబంధం వచ్చింది, ఎంతో సంబరపడిపోతూ చెప్పారు నాన్న. అప్పుడు డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్నాను. పెళ్ళైతే చదువుకు మంగళం పాడించేస్తారనిపించి ఏడుపు వచ్చింది. డిగ్రీ చేతికొచ్చేదాకా పెళ్లి చేసుకోను అన్నాను. అల్లుడొచ్చేదాకా అమావాస్య ఆగుతుందో చెప్పు, ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి, పైగా కోరి వచ్చిన సంబంధాన్ని కాదని ఎలా అనగలను చెప్పు, ఎలాంటి వంక పెట్టలేని సంబంధం అమ్మా అన్నారు నాన్న. అబ్బాయి ఏం చేస్తున్నాడేమిటి? అమ్మ ఆరా తీసింది. ఇంజనీరే, ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, కట్నం ఆశ ఎక్కువగా లేదు, కాళ్ల చెప్పులు అరిగేలా తిరిగినా ఇంతకంటే మంచి సంబంధం తేలేను అన్నారు నాన్న. తేలేకపోతే పోనీలే నాన్న, నేను పెళ్ళే చేసుకోను అన్నాను ఉక్రోషంగా. చాలే గాని నువ్వు ఉండి చెబుతా, అబ్బాయి ఎలాంటి వాడో ఏమిటో మన అమ్మాయి చూడొద్దు అందే అమ్మ. ఈడు జోడు బాగుంటుందిట, అమ్మాయి అబ్బాయికి నచ్చాక ఇక అమ్మాయి అబ్బాయిని చూసి చేసేదేమిటి? మిగతా మాటలు మాట్లాడి ముహూర్తం పెట్టుకురావటానికి మంచి రోజు చూసుకొని వెళ్తాం అన్నారు నాన్న. చదువు అయ్యేదాకా పెళ్లి ఊసెత్తొద్దు నాన్న అర్థింపుగా అన్నాను. అంతా చదువుకున్న పిల్ల కావాలంటున్నారని చదివిస్తున్నాం, అంతేగాని ఈ చదువులు సంధ్యలు మన ఇంట వంట ఉన్నాయా చెప్పు? అన్ని విధాలా ఎంతో మంచి సంబంధం. నిజం చెప్పాలంటే అలాంటి సంబంధం తేగల తాహతు నాకు లేదు. అయినా వెతుక్కుంటూ వచ్చిందంటే ఇదంతా మన అదృష్టం, నా మాట కాదనకు తల్లి అన్నారు.
ఏదో చెప్పాలి, ఎంతో చెప్పాలని పెనుగులాడాను. కానీ నాన్న దీనమొహం చూసి మోగబోయాను. ఇంట్లో పెళ్లి పనులు మొదలెట్టేశారు. కాబోయే నీ మొగుడు ఎలా ఉంటాడే, నీకు నచ్చాడా అని స్నేహితులు గుచ్చిగుచ్చి అడిగారు. అతడి ఫోటో సైతం నేను చూడలేదని చెప్పలేక పొడిగా నవ్వి ఊరుకున్నాను. పెళ్లిలో కూడా శార్వరి గారిని సరిగ్గా చూడలేకపోయాను. ఎప్పుడైనా కాస్తంత తల పైకెత్తితే చాలు మా పిన్ని నా తలని చేత్తో వంచేసేది. అక్కడికి మెడలు నొప్పిగా ఉన్నాయని గొణిగాను. ఆడపిల్ల అన్నాక అన్నీ ఓర్చుకోవటం నేర్చుకోవాలి అంది. గదిలో పాల గ్లాసుతో అడుగుపెట్టిన ఐదు నిమిషాలకు సిగ్గు తెరల్ని తొలగించి ఆయన్ను చూశాను. ఎంతో బాగా అనిపించారు. నాకు తెలియకుండానే నిట్టూర్చాను. ఈడు జోడు బాగుందని బంధుమిత్రులు చెప్పుకోవటంలో ఎంతో నిజం ఉందనిపించింది. కమాన్ యుక్త, కూర్చో. నా చెయ్యి పట్టుకుని మంచం మీద తనకెదురుగా కూర్చోబెట్టారు. నా తనువంతా తీగలు సవరించిన వేణయ్యింది. సిగ్గుల మొగ్గనై సరస సంభాషణ వినటానికి చెవులు రిక్కించాను. కానీ ఆయన సరసంగా మాట్లాడలేదు. అలా అని విరసంగానూ మాట్లాడలేదు. నా గురించి కానీ మా భవిష్యత్తు గురించి కానీ వీసమెత్తి మాట్లాడలేదు. మాట్లాడిందంతా తన గురించే, తన చదువు గురించే, ఉద్యోగం గురించే, ఉద్యోగంలో సోపానాలు అధిరోహించడం గురించే. శోభనపు గది ముచ్చట్ల గురించి విన్నది వేరు, చదివింది వేరు, సినిమాల్లో చూసింది వేరు. వాటికి ఈ ప్రత్యక్ష అనుభవానికి పొంతనే లేదు అసలు. తన కలల గురించి చెప్పాక మౌన శ్రోతగా నేనంతా విన్నాక నన్ను అక్కును చేర్చుకున్నారు. కడలి కెరటమై నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేశారు. పది నిమిషాల తర్వాత గుర్రు పెట్టి నిద్రపోయారు. మూడు రాత్రులు కొంచెం అటు ఇటుగా ఇలాగే జరిగింది. పగలైనా మాటలు కలపాలని టీ వంకనో టిఫిన్ వంకనో గదిలోకి వెళ్ళాను. కానీ ఆయన లావుపాటి కంప్యూటర్ పుస్తకాల్లో నుంచి తల ఎత్తేవారు కాదు. మూడు నిద్రలయ్యాక వెళ్ళిపోవటానికి తయారయ్యారు. రెండు మూడు రోజుల్లో మిమ్మల్ని తీసుకురావటానికి వస్తాను అల్లుడు గారు అన్నారు నాన్న. వద్దొద్దు, ఆఫీసులో చాలా పనుంది, ప్రాజెక్టు వర్క్ నా వల్ల మధ్యలో ఆగటం నాకు ఇష్టం లేదు. మీరే మంచి రోజు చూసి యుక్తని కాపురానికి తీసుకొచ్చి దిగబెట్టండి అన్నారు శార్వరి. అచ్చటా ముచ్చటా తీరనే లేదు, మూడో నెలలో పంపిస్తాం అంది అమ్మ తలుపు చాటు నుంచి. మీ ఇష్టం, నాకు రావటం కుదరదు మరి అన్నారు. ఆయనకి కోపం వచ్చిందేమోనని నాన్న కంగారు పడిపోయారు. అలాగే అల్లుడు గారు, అమ్మాయిని నెలలోనే కాపురానికి పంపిస్తాం అన్నారు. That's good అనేసి వెళ్ళిపోయారు శార్వరి. వెళ్లే ముందు నా వంక చూస్తారని, చిరునవ్వు వరమిస్తారని ఆశించిన నాకు నిరాశ ఎదురైంది. మరి పది రోజులకు అత్తవారింట అడుగుపెట్టాను. అత్తామామలు నన్నెంతో ఆదరంగా ఆహ్వానించారు. అపురూపంగా చూశారు. మామగారు రిటైర్డ్ ఎంఆర్ఓ. ఇంట్లో లేని ఫర్నిచర్ లేదు.
సొంత పల్లెలో కొంత పొలం కూడా ఉంది. మా వారి జీతం ఎంతో తెలియదు కానీ అది కూడా పెద్ద మొత్తమే అయి ఉంటుందని నా నమ్మకం. వంట పని, ఇంటి పని నేనే చేసేదాన్ని. అత్తగారు సాయం వచ్చేది. మామగారు బజార్ నుంచి సరుకులు అవి తెచ్చేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే నా కాపురం సజావుగా సాగిపోతోంది. కానీ నాకే ఏదో అసహంతిగా ఉంది, అసంతృప్తిగా ఉంది. లేవటం, వండటం, పెట్టటం, తినటం, నిద్రపోవటం అంతా రొటీన్. ఆఫీసులోనే కాదు, ఇంట్లో కూడా కంప్యూటర్ని వదలరు ఆయన. నిజం చెప్పాలంటే ఆయన నాతో కాదు, దాంతోనే కాపురం చేస్తున్నారని చెప్పాలి. సినిమాకో షికారుకో వెళ్దామంటే ఏవో సాకులు చెప్పేవారు. కొత్త ప్రోగ్రాం నేర్చుకుంటున్నానని, కొత్త ప్రాజెక్టు ప్రారంభించానని, అదని ఇదని చెప్తూ ఉండేవారు. మరీ బతిమలాడితేనో నిష్ఠూరం ఆడితేనో అయిష్టంగా నేను కోరిన చోటుకు తీసుకువెళ్లేవారు. ఆ మాత్రానికే ఎంతో పొంగిపోయేదాన్ని. నీకు ఇక్కడంతా బాగానే ఉంటుంది కదా, ఏమైనా కావలిస్తే అమ్మని అడిగి డబ్బు తీసుకుని కొనుక్కో చెప్పారు. బోరు కొడితే పుట్టింటికి వెళ్ళు అన్నారు. సాఫ్ట్వేర్ రంగంలో మరింత సాధించాలి, అందుకెంతో కష్టపడక తప్పదు, నన్ను అర్థం చేసుకో. ఇది తప్ప మరో మాట వచ్చేది కాదు ఆయన నోటి నుండి. ఈ యాంత్రిక జీవితం రోతగా ఉందని, మళ్ళీ కాలేజీలో చేరతానని చెప్పాలని ఎన్నోసార్లు ఆవేశపడ్డాను. కానీ ఆయన్ని చూసి చప్పబడిపోయేదాన్ని. ఇంకొద్ది రోజుల్లో నన్ను అర్థం చేసుకుంటారులే, మారిపోతారులే అనుకుంటూ సరిపెట్టుకునేదాన్ని. ఒకరోజున చేటంత మొహం చేసుకుని వచ్చారాయన. వస్తూనే నన్ను గిరగిరా తిప్పేశారు. I got it అంటూ పిడికిళ్ళు బిగించి మరీ బిగ్గరగా చెప్పారు. ఏమైందండి, లాటరీ ఏమైనా తగిలిందా అడిగాను. లాటరీ గీటరీ చూడో యార్, డాలర్ల పంట పండబోతోంది అన్నారు. నాకేం అర్థం కావట్లేదు అన్నాను. నా నెత్తి మీద చిన్నగా మొట్టి, పిచ్చి, నాకు అమెరికా ఛాన్స్ వచ్చింది అన్నారు. ఇంతలో గుడికెళ్ళిన అత్తమామలు వచ్చారు. Mummy, daddy, good news. Satyam computers వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. కాంట్రాక్ట్ మీద అమెరికా పంపిస్తున్నారు. నాలుగేళ్లు contract, twenty dollars per hour అంటే two lakhs per month. Flight ఛార్జీలు అవి వాళ్ళవే పరమానందంగా చెప్పేశారు ఆయన. అభినందనలతో ముంచెత్తేశారిద్దరూ. నాకు చెప్పలేనంత ఆనందం కలిగింది. ఆయనతో పాటు నేను అమెరికాను చూస్తానన్న భావన కలిగి ఎంతో ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యాను. సున్నుండలు తెచ్చి అందరి నోళ్ళు తీపి చేశాను. ఆ రాత్రి మెల్లగా ఆయన దగ్గరకు చేరి, పాపం అత్తయ్య మామయ్య ఒంటరిగా ఉండలేరు, వాళ్ళని కూడా మనతో తీసుకువెళ్దామండి అన్నాను గోముగా. వింతగా చూశారాయన. నిన్ను తీసుకువెళ్తున్నానని నేను ఎప్పుడైనా చెప్పానా అన్నారు. ఓహో, నేనే అనుకున్నాను. సారీ యుక్త, ప్రస్తుతం నేను ఒక్కడనే వెళ్తాను. ప్రస్తుతమే కాదులే, తర్వాత కూడా నిన్ను తీసుకువెళ్ళటం కుదరదు. I want to achieve so much. ఒక్కడనే అయితే బోలెడు టైం ఉంటుంది. జస్ట్ ఫోర్ ఇయర్సే కదా. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ ఫ్లోట్ చేస్తాను అన్నారు. నా ఒంట్లోని శక్తినంతా ఎవరో ఒక్కసారిగా హరింపచేసినట్టుగా అయిపోయాను.
నాలుగేళ్లు మీరు లేకుండా? సిల్లి, నాలుగేళ్లంటే నథింగ్. అరబ్ కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళైతే పదేళ్ల దాకా రావట్లేదు తెలుసా అన్నారు. అసలు మీరు వెళ్ళకపోతేనే ఇక్కడంతా బాగానే ఉంది కదా, ఆఫీసులు ఉద్యోగం, చక్కని జీతం. ఇది జీతమా? ఇది జీవితమా? ట్రాష్. నీకెలా చెప్పాలో తెలియటం లేదు. I want to become something in life. అందుకే ఈ తపన, ఈ తపస్సు. జస్ట్ ఫోర్ ఇయర్స్లో టూ are three crores సంపాదించుకుని వస్తాను. మన లైఫ్ నువ్వు కళ్ళు తిరిగి పడేంతగా మారిపోతుంది, చూస్తూ ఉండు. ఆయన కళ్ళల్లోని మెరుపులు చూస్తూ నా కన్నీళ్లను కళ్ళల్లోనే అదిమేసుకున్నాను. ఆయన ఎక్కిన విమానం ఆకాశంలోకి దూసుకుపోయింది. గడియారంలోని ముల్లులా టిక్కు టిక్కుమంటూ గడుస్తోంది కాలం. ఏమీ తోచదు, ఏం చెయ్యాలో తెలీదు. ఏదైనా చెయ్యాలన్నా ఆసక్తి ఉండదు. అత్తామామలు, అమ్మా నాన్నలు వారితోడిదే లోకమైపోయింది నాకు. నా రెక్కలు కత్తిరింపబడినట్టు, నా ప్రపంచాన్ని కుదించినట్టు అనిపించసాగింది. నాకింట్లో ఏమీ తోచటం లేదు అత్తయ్య, కాలేజీలో చేరి డిగ్రీ పూర్తి చేస్తాను అన్నాను రోజున. పెళ్ళైన దానివి కాలేజీకి వెళ్తావా? బుగ్గలు నొక్కుకుందావిడ. తప్పే ఉంది అత్తయ్య, పెళ్ళైన వాళ్ళు ఉద్యోగాలు చేయటం లేదు అన్నాను. అబ్బాయికి అలాంటివి ఇష్టం ఉండవు. ఇంచక్క చీర కట్టుకుని పూలు పెట్టుకుని ఇంట్లో మహాలక్ష్మిలా ఉండటమే అబ్బాయికి ఇష్టం. అందుకునేగా ఏరి కోరి నిన్ను చేసుకున్నాడు. ఆయన ఇక్కడ ఉండుంటే అలాగే ఉండేదాన్ని కదా అత్తయ్య. ఏమోనమ్మా, అదేదో మీ ఆయన్ని నువ్వే అడుగు అనేసింది ఆవిడ. ఆ వేళ అంతా కలిసి భోంచేస్తూ ఉంటే మామగారు క్లాస్ తీసుకున్నారు. భారత నారి ఎలా ఉండాలో, ఎలా మసలాలో, కట్టుబాట్లని సాంప్రదాయాన్ని ఎలా గౌరవించాలి అంటూ చెప్పుకొచ్చారు. కేవలం కాలేజీకి వెళ్తానన్నందుకైనా ఇన్ని పాఠాలు చెప్తున్నారని విస్తుపోయాను. అయినా వెనుకంజ వేయలేదు. అమెరికా నుండి ఆయన ఫోన్ చేయగానే నా అభిలాష గురించి చెప్పాను. ఇప్పుడు నువ్వు చదివి ఏం ఉద్ధరించాలి చెప్పు, హ్యాపీగా టీవీ చూస్తూ గడిపోయి జస్ట్ ఫోర్ ఇయర్స్లో వచ్చేస్తానుగా, అప్పుడే మూడు నెలలు తగ్గిపోయాయి కూడా అన్నారు. ఇంజనీర్ అయ్యుండి కూడా మీరెన్నో కంప్యూటర్ కోర్సులు చదవట్లేదా చెప్పండి, నేను చదివితే తప్పేమిటి అడిగాను. అది కాదు యుక్త, పోనీ ఇంటి దగ్గర నుండి ఏ డిస్టెంట్ ఎడ్యుకేషన్ సెంటర్ ద్వారానో డిగ్రీ చెయ్యి అన్నారు. ఓహో, నేను కాలేజీలో చేరతాను అన్నాను స్థిరంగా. మరేమనుకున్నారో ఏమో వెంటనే లైన్ కట్ చేశారు. ఒక వారం రోజుల పాటు ఎటూ తేల్చుకోలేక చివరికి గుంజాటన పడ్డాను. కడకి కాలేజీలో జాయిన్ అవటానికే నిశ్చయించుకున్నాను. ఇవాళ కాకపోయినా రేపైనా నా విజ్ఞాన తృష్ణను మెచ్చుకు తీరుతారని నా విశ్వాసం. మా అత్తామామల ముఖాలు మాత్రం వెలవెలబోయాయి. ఆయన కూడా ఒక నెల రోజుల దాకా నాతో ఫోన్లో మాట్లాడలేదు. తర్వాత నుంచి ఎన్నో జాగ్రత్తలు చెప్పడం మొదలుపెట్టారు.
కాలేజీ జీవితం, సిటీ వాతావరణం, కొత్త స్నేహాలు, విస్తృతమైన ఆలోచన పరిధి నాలో చాలా మార్పులు తీసుకొచ్చాయి. టూ వీలర్ మీద కాలేజీకి వెళ్తున్నాను. ఎక్కువగా చుడీదార్స్ ధరిస్తున్నాను. స్నేహితులతో కలిసి సినిమాలకి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి, లైబ్రరీకి వెళ్తున్నాను. సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాను. డిగ్రీ ఫస్ట్ క్లాస్తో పాస్ అయ్యాను. ఇంకా సరిపెట్టేసి ఇంటి పట్టునుండు అంది అత్తయ్య. ఇంట్లో కూర్చుని ఏం చేస్తాను అత్తయ్య, ఎంఏలో చేరతాను అన్నాను. ఇంతింత కళ్ళతో చూసింది ఆవిడ. నీ పద్ధతులు, నీ తిరుగుళ్ళు ఆ అబ్బాయికి నచ్చవు అంది. మీరు భలేవారు అత్తయ్య, అమెరికాలో నాలుగేళ్ళు నుండొచ్చే మీ అబ్బాయికి నచ్చేలా, ఆయన మెచ్చేలా ఉండొద్దా చెప్పండి అన్నాను. వాడికి ఫ్యాషన్లు ఇష్టం ఉండవు అంది. నేను కొంచెం మోడర్న్గా ఉంటున్నానేమో కానీ అతిగా ఉండటం లేదు కదా. చాలామంది కన్నా నేనెంత బెటర్, నా సంగతి మీకు తెలుసుగా అన్నాను. నాకు తెలిస్తే ఏం లాభంలే తల్లి, తెలియాల్సిన వాడికి తెలియాలి అంది. ఆవిడ ఆయనకి ఏం చెప్పిందో కానీ మర్నాడు ఫోన్లో చాలా కోపంగా మాట్లాడారు. చదువు సంధ్యలు కట్టిపెట్టి ఇంట్లో కూర్చోమన్నారు. గడప దాటొద్దన్నారు. అంతా ఇల్లే స్వర్గమని మురిసిపోతూ ఉంటారు, నువ్వేంటి చదువు గిదువు అంటావని విసుక్కున్నారు. నేనేం నిరుత్సాహపడలేదు. ఎంఏ సోషియాలజీ చదవాలని చాలా ఆసక్తిగా ఉందని, టైంపాస్గా కూడా ఉంటుందని చెప్పాను. ఉద్యోగం చేయాలనుందా సూటిగా అడిగారు శార్వరి. ఆహా, మీరొచ్చే వరకు గోళ్లు గిల్లుకుంటూ కూర్చునే కన్నా నాలెడ్జ్ పెంచుకుంటే మంచిది కదా. రోజు మీరందరూ అమెరికా అమ్మాయిలను చూస్తూ ఉంటారు, వారితో పోల్చుకుంటే నేను మీకు దిష్టి బొమ్మలా కనిపించకూడదు కదా అన్నాను. సరే సరే, ఎక్కువగా ఇంట్లో ఉండి అమ్మా నాన్నల్ని కనిపెట్టుకునుండు, వాళ్ళని నొప్పించకు సుమా. నేను వచ్చే వరకు వాళ్ళని సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నీది. ఆ విషయంలో ఎలాంటి లోటు రానివ్వనని హామీ ఇస్తున్నాను. ఇక ఎంఏలో చేరొచ్చు కదా అడిగాను. లక్ష్మణ రేఖను దాటకూడదు సుమా అన్నారు శార్వరి. నేనెందుకు దాటుతాను? ఆహా, ఊరికే అంటున్నానంతే అన్నారు. ఎంఏలో చేరాను. నా చదువు అత్తయ్య మామయ్యలకు బొత్తిగా ఇష్టం లేదు. సూటిపోటి మాటలు విసిరేవారు. తమ మాట వినటం లేదని బంధువుల దగ్గర వాపోయేవారు. ఒక్కోసారి మామగారు యూనివర్సిటీకి వచ్చి నా గురించి ఆరా తీసేవారు. ఎంతో సహనంగా అన్నీ భరిస్తూ అంతా సహిస్తూ ఎంఏ పూర్తి చేశాను. గోల్డ్ మెడల్ వచ్చేసరికి నాలో ఆత్మవిశ్వాసం రెట్టింపయ్యింది. కొండంత సంబరంతో ఆయనకు గోల్డ్ మెడల్ వార్త చెప్పాను. ముక్తసరిగా గ్రీటింగ్స్ చెప్పారు. అమ్మా నాన్నలకు నచ్చే విధంగా ఉండమన్నారు. అత్తామామలకే కాదు, నా చదువు ఆయనకి ఇష్టం లేదని గ్రహించి మరి రెట్టించలేదు. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతూ ఒక స్నేహితురాలు నా సహాయం కోరింది. నోట్స్ తయారు చేసిస్తూ కోచింగ్ ఇస్తూ ఉంటే నేను కూడా ఎందుకు రాయకూడదు అనిపించింది. ఇంట్లో చెప్పకుండానే అప్లై చేశాను. చేశాక ప్రీలిమ్స్ పాస్ అవ్వాలని దీక్షగా చదివాను. నా స్నేహితురాలు తప్పింది కానీ నేను పాస్ అయ్యాను. దాంతో ఎలాగైనా ఐఏఎస్ అవ్వాలన్న కసి పెరిగింది.
రోజుకు పదిహేను గంటలు చదవసాగాను. ఏం చదువుతున్నావంటూ ఇంట్లో ఆరా ఎక్కువైంది. మరి దాచలేక చెప్పేశాను. ఆడపిల్లవి నీ వల్ల కాదు, ఢిల్లీలో కోచింగ్ తీసుకున్న వాళ్లే డింకీలు కొట్టి తిరిగి వస్తున్నారు. ఐఏఎస్ అంటే మాటలు కాదు, తిన్నది అరక్కగానే ఎందుకొచ్చిన రంది ఇదంతా అన్నారు మామయ్య. నేను జవాబివ్వలేదు. మరో గంట ఎక్కువగా చదవటం మొదలుపెట్టాను. నేను ఆశించినట్లే ఫైనల్స్ సునాయాసంగా పాస్ అయ్యాను. మామయ్య నిలువు గుడ్లేసుకుని చూస్తుండిపోయారు. ఇంటర్వ్యూ కోసం ఢిల్లీ వెళ్తానన్నాను. అవునని కానీ కాదని కానీ జవాబివ్వలేదు. అమ్మా నాన్నలు వచ్చారు. సంబరంగా వార్త చెప్పాను. అల్లుడు గారికి ఇష్టం లేదుట, ఇంతవరకు చదివింది చాలు గాని ఇంకా సరిపెట్టేసే తల్లి అన్నారు నాన్న. నువ్వు బుద్ధిగా కాపురం చేసుకుంటే చాలు, ఊళ్ళో ఎలక్కర్లేదు అంది అమ్మ. అదేంటమ్మా, నేను కలెక్టర్ అయితే మీకు గొప్ప కాదు అన్నాను. మాకు గొప్పే, కానీ అల్లుడు గారికి ఇష్టం లేనప్పుడు. ఆయన ఇష్టపడతారమ్మా. ప్రతి వాళ్ళు జీవితంలో ఏదో సాధించాలంటారు ఆయన. కోట్లు సంపాదించడం ఆయన లక్ష్యం. అది ఆయన సాధించారు. కలెక్టర్నై పది మందికి సాయపడాలన్నది, నేనేమిటో రుజువు చేసుకోవాలన్నది నా లక్ష్యం. ఇందులో తప్పే ఉందమ్మా, కన్విన్స్ చేయటానికి ప్రయత్నిస్తూ అన్నాను. తప్పొప్పులు నీ దృష్టితో కాదమ్మా, నీ భర్త దృష్టితో చూడాలి. అతడు చెప్పిందే ఒప్పు, అదే నీకు వేదం. నేనింతగా ఎందుకు చెప్తున్నానో విను, మాకు మాట తేవద్దు అందే అమ్మ. అమ్మా నాన్న వెళ్ళిపోయారు. నాలో పట్టుదల పెరిగింది. ఒంటరిగానే ఢిల్లీ వెళ్ళొచ్చాను. అత్తామామలు నాతో మాట్లాడటం మానేశారు. గడువు కన్నా ముందుగా హఠాత్తుగా ఊడిపడ్డారు శార్వరి. నా వంక ఆశ్చర్యంగా చూశారు, అపనమ్మకంగా చూశారు. నువ్వు నా యుక్తమంటే నమ్మకం కుదరట్లేదు అన్నారు. మీలో కూడా చాలా మార్పు వచ్చింది, రంగొచ్చారు, వయసు తగ్గినట్టు కనిపిస్తున్నారు అన్నాను. నేనేదో నాలుగేళ్లు లేనంత మాత్రాన నువ్వెంతగా మారిపోవాలా? నేనేం మారలేదండి, నేనెప్పటికీ మీ యుక్తనే అన్నాను. కాదు, ఒకనాటి యుక్తలోని అందం, అణకువ, అమాయకత్వం, ముగ్ధత్వం ఏమీ లేవిప్పుడు అన్నారు. మీరు మారలేదా ఏమిటి? ఆయన మాటల్ని సరదాగా తీసుకుంటూ నవ్వాను. నేను మగాణ్ణి యుక్త, ఎలాగైనా మారొచ్చు, నువ్వు మాత్రం మారకూడదు. అవునా, నేనేం పాపం చేశాను? పాపమా శాపమా అన్నది కాదు ప్రశ్న. లక్ష్మణుడు నాలుగేళ్లు కాదు పద్నాలుగేళ్ల పాటు అరణ్యవాసానికి వెళ్తే అతడి భార్య ఊర్మిళ ఏం చేసిందో తెలుసా? భర్తకు లేని సుఖం, సంతోషం, రాజభోగం ఏవి తనకక్కర్లేదని చెప్పి అతడు తిరిగొచ్చేదాకా నిద్రలో మునిగిపోయింది. పతివ్రత అంటే ఆమెనే చెప్పుకోవాలి అన్నాడు శార్వరి. ఇది త్రేతాయుగం కాదు శ్రీవారు అంటూ మాట మళ్లించేశాను గాని ఆయన మాటలు నా గుండెల్లో ముళ్లలా గుచ్చుకోవటం మానలేదు. ఒక వారం రోజుల పాటు ఎంతో సరదాగా ఉన్నారు. అన్ని చోట్లకి తిప్పారు, బంగారు నగలు కొనిచ్చారు. ఇంకొక మూడు నెలల్లో నా కాంట్రాక్ట్ పూర్తవుతుంది, ఆ తర్వాత ఇంకెప్పటికీ మనం కలిసే ఉండొచ్చు అన్నారు. ఆ మర్నాడే ఆయన తిరుగు ప్రయాణం. పచ్చళ్ళు తినుబండారాలు తయారు చేయటంలో మునిగిపోయాం నేను అత్తయ్య. ఇవాళ పేపర్ చూడలేదండి, ఎక్కడ పెట్టారు? పనయ్యాక అడిగాను.
ఎక్కడో ఉంటుందిలే, ముందు నా బ్యాగులు సర్దు అన్నారు. ఆయన అదోలా ఉన్నారు. కారణం అడిగినా చెప్పలేదు. ఇంతలో పత్రికా విలేకరులు, టీవీ వారు వచ్చారు. ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యారని చెప్పి అభినందనలు గుప్పించారు. పేపర్ ఎందుకు మాయమైందో అర్థమై శార్వరి వంక చూడగా తలదించుకున్నారు. అంతా వెళ్ళాక అన్నారు, ట్రైనింగ్ కంటూ నువ్వెక్కడికో వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అసలు నువ్వు ఉద్యోగం చేయటమే ఇష్టం లేదు. మనకు కావలసినంత డబ్బు ఉంది యుక్త. డబ్బు కోసం కాదు, నేనేమిటో రుజువు చేసుకోవాలని. కొన్నాళ్ళు చేసి మానేస్తానులేండి అన్నాను. నేను తిరిగి వచ్చేసరికి నువ్వు ట్రైనింగ్లో ఉంటావు, నీకోసం ఎదురు చూస్తూ కూర్చోవటం నా తరం కాదు అన్నాడు శార్వరి. మీకోసం నాలుగేళ్లు నేను ఎదురు చూడలేదు. నేను మగాణ్ణి కావచ్చు, కానీ మీరు మనిషే కదా. భార్యాభర్తలు ఆ జన్మాంత స్నేహితులు అంటారు కదా. వాదన అనవసరం యుక్త. నీకు కలెక్టర్ హోదా ముఖ్యమో భార్య స్థానం ముఖ్యమో ఏదో ఒకటి తేల్చుకో అన్నాడు శార్వరి. సాలోచనగా చూశాను. మగ మహారాజులా తలెగరేశాడు శార్వరి. మెల్లగా అన్నాను, ఆడది, అందున పెళ్ళైన ఆడది ఎదగకూడదు, ఎగరకూడదు, అసలు ఆమెకు రెక్కలుండకూడదు. ఒకవేళ రెక్కలు మొలిస్తే వాటిని నిర్దాక్షిణ్యంగా కత్తిరించేసుకోవాలి. మొగుడికి ఇంటికి అంకితమైపోవాలి. నాలుగు గోడలే సరిహద్దులు అనుకోవాలి. అంతే తప్ప ఆమెకు ఒక బ్రతుకు, కెరీరు, ప్రపంచము ఉండకూడదు. అంతే కదూ మీ ఉద్దేశం? అదే కదూ? సారీ. అవే శార్వరితో నేను మాట్లాడిన ఆఖరి మాటలు. నాకిప్పుడు ఊర్మిళ నిద్ర పాటంటే అసహ్యం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.